హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు వీడియో కలెక్షన్ వచ్చేసి Bhagyas budget boutique collection దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. దట్టు మీకు కస్టమైజ్డ్ కావాలన్నా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు వాళ్ళ దగ్గరే మీరు మెటీరియల్ అన్నీ తీసుకొని డ్రెస్సెస్ డిజైన్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు. అలాగే వాళ్ళ కంప్లీట్ అడ్రస్ అండ్ వాళ్ళది WhatsApp group link and Insta page link అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. డైరెక్ట్గా వాళ్ళ ఇన్స్టా పేజ్లో కూడా మీరు విజిట్ చేయొచ్చు. అండ్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ గ్రూప్లో అయినా జాయిన్ అవ్వచ్చు. వాళ్ళ వాట్సాప్ నెంబర్ అనేది డిస్ప్లేలో ఉంటుంది. మీరు డైరెక్ట్గా వాళ్ళకి మెసేజ్ చేస్తే ఇన్ కేస్ మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు. మీకు Partywear కావాలన్నా, అలాగే లెహెంగాస్ కావాలన్నా, క్రాప్ టాప్స్ కావాలన్నా, అలాగే లాంగ్ ఫ్రాక్స్ కానీ అండ్ that మనకి బ్లౌజెస్ కానీ, మీకు నెక్ డిజైన్స్ కానీ, లేదంటే మామూలుగా కస్టమైజేషన్ ఏది కావాలి అన్నా ఎవ్రీథింగ్ వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. దట్టు మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. అండ్ కస్టమైజ్డ్ కావాలి అనుకుంటే కస్టమైజ్డ్ కూడా చేయించుకోవచ్చు. That prices కూడా వెరీ వెరీ రీజనబుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అండి, welcome to Bhagyas Budget Boutique near Vignan University. మేము చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు డ్రెస్సెస్ అనేవి డిజైన్ చేసిస్తున్నాము. లైక్ బొటిక్స్ లాగా, బొటిక్స్ కన్నా తక్కువ రేంజ్లో మీకు ఇక్కడ డిజైనింగ్ అనేది జరుగుతుంది. అండ్ మా దగ్గరే కావాల్సిన మెటీరియల్ కూడా దొరుకుతుంది. ప్లెయిన్ శారీస్ కానీ, డిజైనర్ శారీస్ కానీ, ఫ్లోరల్ కానీ అన్నీ దొరుకుతాయి. మా స్పెషాలిటీ లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువగా చేస్తాము and lehengas and kids wear కూడా డిజైన్ చేసిస్తాము. యాజ్ పర్ మీరు ఇంటర్నెట్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎట్లా ఎక్కడ ఎలాంటి డిజైన్ చూసినా ఆ స్క్రీన్ షాట్ పంపిస్తే మేము డిజైన్ చేసిస్తాం ఎట్లో బడ్జెట్లో. ఇది నెట్లో మేము కంప్లీట్లీ హ్యాండ్ వర్క్లో ఇలా చేసామండి, with puff sleeves, completely hand work, pearl work. ఇంత లాంగ్ ఫ్రాక్ మేము జస్ట్ టూ థౌజండ్కే ఇస్తున్నాం. టూ థౌజండ్లో డిజైన్ చేసాము. సో ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో మా దగ్గర నుంచి మీరు డిజైనింగ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న georgette long frocks, georgette long frocks అనేవి మా దగ్గర స్టార్టింగ్ సిక్స్ నైన్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో దీనికి మెటీరియల్ కూడా మా దగ్గరే ఉంది. ఇఫ్ మీరు మాకు నియరెస్ట్ విజ్ఞాన్ యూనివర్సిటీకి నియరెస్ట్లో ఉన్న వాళ్ళు మీ మెటీరియల్ తెచ్చుకొని అయినా మీరు డిజైనింగ్ చేయించుకోవచ్చు. ఇంకా ప్రైస్ మీకు తగ్గుతుంది. మేము with cloth, lining and everything six ninety నైన్కి చేస్తున్నాం. Starting six ninety nine, depends on neck design and sleeves డిజైన్ని బట్టి మీకు ప్రైస్ రేంజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ఇది ఆర్గన్జా హ్యాండ్ పెయింటెడ్. మా దగ్గర hand painting, hand embroidery and kundan work అలాంటివన్నీ కూడా చేస్తాం. ఇఫ్ మీకు నీడెడ్ ఉంటే బ్లౌజెస్కి ఎంబ్రాయిడింగ్ కూడా చేస్తాం, బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తాము. ఇది కంప్లీట్లీ ఆర్గన్జా హ్యాండ్ పెయింటింగ్ చేశారు. దీని ప్రైస్ వచ్చి eight ninety nine with cloth and lining, stitching everything.
Painting
ఇది కూడా జార్జెట్ లాంగ్ ఫ్రాక్ అండి. దీన్ని శారీ నుంచి డిజైనింగ్ చేశారు. బార్డర్ వచ్చిన శారీని ఎక్కడ కూడా మాక్సిమం డిజైనింగ్ చేయరు. ఇలా లాంగ్ ఫ్రాక్స్ అంబ్రిల్లా కట్లో అసలు చేయరు. సో మేము దాన్ని ఇలా డిజైనింగ్ చేసాము with lining with lining stitching and sleeves ఇలా లాంగ్ స్లీవ్స్ వస్తాయి. ఇది నైన్ నైంటీ నైన్. ఇది కూడా georgette long frock, floral, completely floral. If మీకు మెటీరియల్ కావాలి అంటే మా దగ్గర మెటీరియల్ దొరుకుతుంది. మీరు మాకు వాట్సాప్ చేస్తే మేము మా దగ్గర ఉన్న డిజైన్స్ అన్ని చూపిస్తాం. ఇఫ్ మీకు కలర్ are design కన్ఫామ్గా అదే కావాలి అంటే కనుక మాకు టైం ఇస్తే మేము అదే డిజైన్లో మీకు క్లాత్ కూడా తీసుకొచ్చి స్టిచ్చింగ్ చేసి ఇస్తాము. ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఫీడింగ్ మదర్ కోసం డిజైన్ చేసాము, కస్టమైజ్ చేసాము. ఇలా ఫ్రంట్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ కూడా మేము ఇలా పర్ల్స్ తో డిజైనింగ్ చేసాము with puff sleeves, completely long. Feeding mothers కి ఇది చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. కంప్లీట్ గా త్రీ ఫ్రాక్స్ మేము డిజైనింగ్ చేసాము ఫీడింగ్ మదర్ కోసం. ప్రతి ఒక్క దానికి కూడా మేము హైలైట్ చేసాం అనమాట ఇలా ఓపెన్ చేసిన దగ్గర. అండ్ స్లీవ్స్ డిజైన్ చేంజ్ అయింది. మీకు నెక్ ప్యాటర్న్స్ ఏమైనా డిఫరెంట్ గా కావాలి అన్నా కూడా నెక్ ప్యాటర్న్స్ కూడా చేంజ్ చేస్తాము. సేమ్ ఇది కూడా ఫీడింగ్ మదర్ కోసమే డిజైనింగ్ చేసాము. కంప్లీట్ కస్టమైజేషన్. తను ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్లీవ్స్ పెట్టించుకున్నారు, long sleeves, puff sleeves and ఇది బెల్ హ్యాండ్స్ లో చేయించుకున్నారు. నియరెస్ట్ ప్లేసెస్ లో ఉన్న వాళ్ళు if material available ఉంటే కనుక ఫైవ్ డేస్ లో మీకు ఆర్డర్ అనేది డెలివర్ అవుతుంది. If material లేదు అంటే కనుక ten to fifteen days time పడుతుంది. విత్ కస్టమైజేషన్ మీకు డెలివరీ అనేది అందుతుంది.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ రా సిల్క్లో చేసాము. మొత్తం ఇలాగ లేస్ వర్క్తో. ఇఫ్ మీకు లేస్ వర్క్లో కావాలి అంటే లేస్ వర్క్లో కూడా చేస్తాము. అండ్ if A long frock అయినా కానీ మీరు దుప్పటా కూడా నీడెడ్ ఉంది, దుప్పటా కూడా కావాలి అంటే దుప్పటాస్ కూడా సెట్ చేస్తాము. With dupatta price range change అవుతుంది. Depends on work, painting and neck patterns, hands design బట్టి, మీకు మెటీరియల్ని బట్టి ప్రైస్ అనేది ప్రైస్ అనేది డిఫరెన్షియేట్ అవుతుంది తప్ప మిగతాదంతా ఒకటే ఉంటుంది. జార్జెట్ ఫ్రాక్స్ మాత్రం స్టార్టింగ్ సిక్స్ నైన్ నైన్ నుంచి ఉన్నాయి. ఇలాగ మా దగ్గర ఎప్పుడు కూడా స్టాక్లో ప్లెయిన్ శారీస్ ఉంటాయి. అండ్ ఇలాగ డిజైనర్ పీసెస్, మీకు ఒకవేళ ఈ డిజైన్ని దేంతో అయినా పేరప్ చేయాలంటే అలా పేరప్ చేస్తాం. బాడీ వర్క్ డిజైనర్ పీస్ కింద ప్లెయిన్లో చేయాలన్నా చేస్తాం. లేదు ప్లెయిన్ ఫ్రాక్ మీద painting or hand work or prints ఏమైనా కావాలన్నా కూడా అలాగే చేసిస్తాం అనమాట. ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. Thanks for watching.